కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయానికి స్వాగతం. పదమూడవ అధ్యాయం విన్నాం కదా. నిరంతర ప్రసారాల కోసం ముప్పై అధ్యాయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్నాలుగవ అధ్యాయం వృషోత్సర్గము, ఆబోతును వదులుట. జనక మహారాజా, కార్తీక మాసంలో ఆచరించవలసిన మరికొన్ని ధర్మాలు చెప్తాను, ఆలకించుము అని ఈ విధంగా చెప్పసాగాడు వశిష్ఠుల వారు. కార్తీక పౌర్ణమి రోజున పితృదేవతలకు ఇష్టమైన వృషోత్సర్జనము చేయుట, శివలింగ సాలగ్రామ దానం చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానం చేయుట మొదలగు పుణ్యకార్యాలు చేస్తే పూర్వపు జన్మలో చేసిన అన్ని పాపాల నుండి విముక్తులవుతారు. వారికి కోటి యాగములు చేసిన ఫలం కూడా దక్కుతుంది. పితృదేవతలు తమ వంశం నందు ఆబోతునకు అచ్చువేసి ఎవరు వదులుతారో అని ఎదురు చూస్తూ ఉంటారు. కనుక పితృదేవతల సంతోషం కోసం ఆబోతును వదలాలి. ఆ విధంగా చేస్తే కోటి యాగాలు చేసిన ఫలం వస్తుంది. అట్లు చేయలేని వారు రౌరవాది నరకాలు అనుభవించడమే కాకుండా వారి బంధువులకు కూడా నరకంలో పడేటట్లు చేస్తారు. కావున ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో తమ శక్తి కొలది దానాలు చేసి నిష్టలతో వ్రతాలు చేసి సాయంకాల సమయంలో శివకేశవుల ఆలయంలో దీపారాధన చేసి ఆ రాత్రంతా జాగారం చేసి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం పెట్టేవారు ఇహపరములందు అన్ని సుఖములను అనుభవించి చివరకు కైలాస ప్రాప్తి కలుగుతుంది. కార్తీక మాసంలో చేయకూడని పనులు. ఈ కార్తీక మాసంలో పరాన్న భక్షణం చేయకూడదు, ఇతరుల ఎంగిలి తినకూడదు, శ్రాద్ధ భోజనం చేయకూడదు, అంటే తద్దినాలందు భోజనం చేయకూడదు, నీరుల్లిపాయ తినకూడదు, నువ్వులు దానం తీసుకోకూడదు, శివార్చన సంధ్యావందనం చేయని వారు వండిన వంటలు తినకూడదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారాల్లో మరియు సూర్యచంద్ర గ్రహణం రోజుల్లో భోజనం చేయకూడదు. కార్తీక మాసం నెల రోజులు కూడా రాత్రిళ్ళు తినకూడదు. ఏకాదశి, ద్వాదశి వ్రతాలు చేసేవారు ఈ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం చేయాలి. ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. కార్తీక మాసంలో నూనె రాసుకొని స్నానం చేయకూడదు. పురాణాలను, శాస్త్రాలను విమర్శించకూడదు. కార్తీక మాసంలో వేడి నీటితో స్నానం చేయకూడదు. చేసినా అది కలితో సమానమని బ్రహ్మదేవుడే చెప్పారు. ఒకవేళ అనారోగ్యంతో ఉండి కార్తీక మాసం వ్రతం విడవకుండా చేయవలెను అన్న నిబంధన ఉన్నవారు మాత్రమే వేడి నీటి స్నానం చేయవచ్చు. ఈ విధంగా చేయని వారు గంగా, గోదావరి, సరస్వతి, యమున మొదలగు పుణ్యనదుల పేర్లను మనసులో స్మరించి స్నానం చేయాలి. ఏ నది తనకు సమీపంలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానం చేయవలెను. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు బావి దగ్గర కానీ చెరువునందు కానీ స్నానం చేయవచ్చు. ఆ సమయంలో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని చదువుతూ స్నానం చేయాలి. స్నానం పూర్తయిన తర్వాత సూర్యమండలం మధ్యవర్తి అయిన శ్రీ మహావిష్ణువును ధ్యానించాలి. కార్తీక మాస వ్రతం చేసేవారు పగలు పురాణ శ్రవణం, హరికథ కాలక్షేపంతో కాలం గడపాలి. సాయంకాలంలో సంధ్యావందనాది కార్యాలు ముగించి పూజా మందిరంలో ఉన్న శివుని శాస్త్రోక్తంగా క్రింది నామాలతో పూజించాలి. కార్తీక మాస శివపూజ కల్పము. అందులో శివుణ్ణి అర్చించడానికి తగు మంత్రాలు. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణగుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఈ విధంగా కార్తీక మాసం అంతయు పూజించాలి. శివ సన్నిధిలో దీపారాధన చేయాలి. పూజ తర్వాత తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తిపరచాలి. ఆ విధంగా చేసిన నూరు అశ్వమేధ యాగాలు చేసిన ఫలితము, వెయ్యి వాజ్పేయి యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు పళ్ళు దానం చేసిన వారికి సంతతి అభివృద్ధి చెందుతుంది. ఉపవాసం ఉండి శివారాధన చేసి నువ్వుల దానం చేసిన వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిలో నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతలతో దీపారాధన చేస్తే వారు వారి వంశీయులు పితృదేవతలకు మోక్షం కలుగుతుంది. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతం ఆచరించని వారు అనేక విధాలైన నూరు జన్మలు ఎత్తి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలైన జన్మలు ఎత్తుతారు. ఈ వ్రతం శాస్త్రోక్తంగా ఆచరిస్తే పదిహేను జన్మల యొక్క పూర్వజన్మ జ్ఞానం కలుగుతుంది. వ్రతం చేసిన, పురాణం చదివిన, విన్నవారికి సకల ఐశ్వర్యాలు కలిగి మోక్షం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో నెల రోజులు కూడా వీలైనంత వరకు దీపారాధన తప్పకుండా చేయాలి. ఉసిరికాయ దీపం దానం చేయడం వల్ల స్వర్ణం దీపము వండి వత్తితో బ్రాహ్మణులకు దానం చేసిన అత్యంత పుణ్యం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో మాంసభక్షణము నిమిషం. కార్తీక మాసంలో సూర్యోదయానికి మునుపే స్నానం చేసిన లేదా స్నానం చేసిన వారికి సంధ్యావందనం చేయించిన అత్యంత పుణ్యప్రదము. అంతేకాదు, ఈ కార్తీక మాసంలో సూర్య నమస్కారము, అర్ఘ్యం విడిచిపెట్టడము, సంధ్యావందనము అత్యంత పుణ్యప్రదం. ఈ మాసంలో ఏ విధమైనటువంటి చిన్న కార్యం చేసినను అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. అంతేకాదు, ఈ కార్తీక మాసంలో తప్పకుండా చేయాల్సిన కొన్ని పనులు: బ్రాహ్మణులకు సమారాధన చేయడం, తమ శక్తి కొలది పేదలకు, అనాథలకు వీలైనంత మందికి అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, గోదానం కానీ, భూదానం కానీ, ధనదానం కానీ, స్వర్ణదానం కానీ ఏది చేసినను, లేదా ఇతరులకు కష్టకాలం నందు వారికి మాట సాయం చేసినను, ఓదార్పు ఇచ్చినా కూడా మానసిక వ్యాధుల నుండి విముక్తి కలిగించినంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో వనభోజనాలు చేసిన, ఉసిరికాయలు దానం చేసిన, ఉసిరికాయ దీపం దానం చేసిన, నెయ్యిని దానం చేసిన, ఏ చిన్నపాటి దానమైనా అత్యంత పుణ్యప్రదము. మరియు వారి వంశాభివృద్ధి కలిగి అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు తరించిపోయి మోక్షాన్ని పొందుతారు. నరకంలో ఉన్నవారు కూడా పితృదేవతలు సంతోషించి స్వర్గానికి వెళ్తారు. కాబట్టి ఈ కార్తీక మాసాన్ని అందరూ తగు విధంగా సద్వినియోగపరచుకోండి. వీలైనంత దీపారాధన చేసి శివుణ్ణి శంకు పూలతో ఆరాధించిన వారికి సకలము దరిచేరుతాయి. జిల్లేడు పూలతో ఆరాధించిన వారికి ఐశ్వర్యం కలుగుతుంది. జాజి పూలతో ఆరాధించిన వారికి కీర్తి లభిస్తుంది. మల్లెపూలతో ఆరాధించిన వారికి సంతానం కలుగుతుంది. జాజి పూలతో ఆరాధించిన వారికి గౌరవం, కీర్తి, సఖ్యత చేకూరుతాయి. అదేవిధంగా మారేడు దళాలతో పూజించిన వారికి మోక్షం లభిస్తుంది. అర్చించిన వారికి ఐశ్వర్యం కలుగుతుంది. శివశివ అంటూ శివయ్య పాదాల మీద పడి మ్రొక్కే వారికి సకలము ఎల్లప్పుడూ శుభాలే కలుగుతాయి, శుభవార్తలే వింటారు. ఈ కార్తీక మాసంలో శివుణ్ణి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు నామస్మరణ చేయండి. తద్వారా మీకున్న సమస్యలన్నీ తొలగి మీకు మానసిక శాంతి, ప్రశాంతత కలుగుతుంది. ఈ కార్తీక దామోదర మాసంలో శివకేశవులను పూజించడం అత్యంత శ్రేష్టమైనది. అంతేకాదు, విష్ణుమూర్తిని తులసి దళాలతో కానీ లేదా మారేడు దళాలతో కానీ పూజించిన వారికి ఈతి బాధలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలిగి ఉన్నన్నాళ్ళు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ శివకేశవుల ప్రీత్యర్థం ఈ కార్తీక మాసంలో శివుణ్ణి, కేశవుణ్ణి పూజించడం, వ్రతాలు, నోములు ఆచరించడం చాలా పవిత్రంగా భావిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో దాన ధర్మాలు చేసి తరించండి.
పుణ్యం, మోక్షం సిద్ధించడానికి వీలైన తగు సూక్ష్మ మార్గాలు కలదే ఈ కార్తీక మాసం. ఇంతటి ప్రత్యేకమైన ఈ కార్తీక మాసంలో ఏ చిన్న పూజ, శివుణ్ణి అర్చించినా, శివుణ్ణి స్మరించినా చాలు, తక్షణమే పాప విముక్తి జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో అందరినీ దైవదృష్టితో సమంగా చూడాలి. సకల జీవులను ఏకదృష్టితో, ఏకత్వంలో భిన్నత్వంగా శివకేశవులను సమంగా ఆరాధించాలి. నిత్యము దీపారాధన చేసేవారు ఖచ్చితంగా తలస్నానం చేసి దీపారాధన చేయాలి. ఈ కార్తీక మాసంలో చిన్నపాటి తప్పు కూడా క్షమించరాని అపరాధం అవుతుంది. కాబట్టి వీలైనంత దైవనామ స్మరణలో గడపండి. అరిషడ్వర్గాలైన ధర్మ, అర్థ, కామ, మోక్ష, ధన, లోభ, మోహాలను వీడనాడి వీలైనంత ప్రశాంతంగా ఉండండి. అంతేకాదు, ఈ కార్తీక మాసంలో మౌనవ్రతం పాటించిన వారికి కూడా అంతే పుణ్యఫలం దక్కుతుంది, మోక్షం కలుగుతుంది. కావున భక్తులు తమకు తగిన మార్గాలలో శివ కేశవులను ఈ మాసంలో ఆరాధిస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో తామర పువ్వులతో లక్ష్మీదేవిని అర్చించిన వారికి అప్పుల బాధల నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాదు, అప్పుల బాధలు కలిగిన వారు ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన అత్యంత లాభదాయకమైనది. అంతేకాదు, పనులు ప్రారంభించడానికి ఆటంకాలు ఎదురైన వారు వినాయక స్వామిని గరికతో పూజించిన సత్వరమే ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసం పద్నాలుగవ అధ్యాయంలో కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని భక్తి సమాచారాల కోసం, నిరంతర ప్రసారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తరువాయి భాగంలో కలుసుకుందాం. ధన్యవాదాలు.